హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ అటుకులతో కట్లెట్. దీనిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇవి తింటుంటే కూడా అంతే టేస్టీగా ఉంటాయి. చూశారు కదా దీని క్రిస్పీనెస్, ఎంతో క్రిస్పీగా మరెంతో టేస్టీగా. అప్పటికప్పుడు పది నిమిషాలలో స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. ఈ కట్లెట్స్ ఏడెనిమిది గంటల వరకు కూడా ఇంతే క్రిస్పీగా ఉంటాయండి. పైన చాలా క్రిస్పీగా, లోపల కొద్దిగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పాన్ తీసుకొని దానిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల శనగ్గుళ్ళు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దీనిలో శనగ్గుళ్ళు మంచి టేస్ట్నిస్తాయి. ఎప్పటి వరకు వేయించుకోవాలి అంటే ఇలా మనం శనగ్గుండుని నలిపినప్పుడు పొట్టు విడిపడే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. వేరొక గిన్నెలో ఒక కప్పు అటుకులు వేసుకొని, ఏ అటుకులైనా తీసుకోవచ్చండి, పల్చగా ఉన్నవి మందంగా ఉన్నవి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు దీనిలో కావలసిన ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకుందాము. ఇక్కడ నేను పెద్దది ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్క కూడా వేసుకొని అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ ఇది మిక్సీ పడనట్లయితే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీనిలో మనం వేయించి పెట్టుకున్న శనగ్గుళ్ళు కూడా వేసి ముక్క చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి. ఇలా ముక్క చక్కగా మిక్సీ పట్టుకుంటే మనము వడలు తినేటప్పుడు పంటి కింద తగిలి చాలా టేస్టీగా ఉంటాయి వడలు. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పది నిమిషాల తర్వాత చూడండి అటుకులు నాని సాఫ్ట్గా అయినాయి. వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న అటుకుల మిక్స్ని ఇందాక శనగ్గుళ్ళ మిక్స్ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో పావు కప్పు కానీ దానికి కొద్దిగా తక్కువ కానీ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూను ధనియాల పౌడరు, అర టేబుల్ స్పూను గరం మసాలా, ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ కానీ లేదంటే ఒక అరచెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలో ఒక కప్పు సన్నగా తరిగిన పాలకూరను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తము బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇదంతా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. దీనిని మీడియం సైజ్ నిమ్మకాయ అంత పిండి తీసుకొని ఇలా కట్లెట్ లాగా ఒత్తుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఒకవేళ కట్లెట్ చేసేటప్పుడు పిండి చేతికి అంటుతుంది అంటే కొద్దిగా ఆయిల్ని చేతికి రాసుకొని కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దీనిలో ఉన్న శనగ్గుళ్ళు మనము ముక్క చెక్కగా మిక్సీ పట్టుకోవడం వల్ల తినేటప్పుడు పంటి కింద పడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ కట్లెట్ మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగానూ ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నంత కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని కట్లెట్స్ చేసుకుని పక్కన ఉంచుకున్న తరువాత ఒక పాన్ తీసుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కటొక్కటిగా కట్లెట్స్ని నూనె వేడైన తరువాత మాత్రమే వేసుకోవాలి. ఇలా కట్లెట్స్ పాన్కు ఎన్ని పడితే అన్నే వేసుకోవాలి, ఓవర్ఫ్లోగా వేసుకోకూడదు. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపలి వరకు ఉడికి బాగా క్రిస్పీగా ఉంటాయి. కట్లెట్స్ వేయగానే కదిపించకూడదండి. ఒకవైపు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అవుతున్నప్పుడు మాత్రమే వాటిని టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మన ఛానల్లో పిల్లలకు పెద్దలకు ఈవినింగు ఎంతో ఇష్టమైన స్నాక్స్ చాలా ఉన్నాయండి. తప్పకుండా చూడండి, చూసి తప్పకుండా ట్రై చేయండి.
ఇలా వేగిన వాటిని ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసేస్తుంది. రెండో బ్యాచ్ వేస్తున్నాను. నాకు ఇక్కడ ఒక కప్పు అటుకులకు నాకు తొమ్మిది కట్లెట్స్ వచ్చినాయి. అంటే కొంచెం చిన్నవి చేసుకుంటే పది కూడా వస్తాయి, లేదంటే ఇంకా చిన్నవి చేసుకుంటే మీ సైజుని బట్టి కట్లెట్స్ పెరుగుతాయి. మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు మరీ క్రిస్పీగా ఉంటే తినలేరు. అలాంటప్పుడు మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచకుండా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కట్లెట్స్ మెత్తగా ఉంటాయి. అప్పుడు కట్లెట్స్ని తీసేసుకుంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఈజీగా తినేయగలుగుతారు. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్గా చాలా టేస్టీగా ఉంటుంది.